గంజిల్లా నా పిల్లోనికి జ్వరం వస్తే స్కూల్ దగ్గర వెళ్ళి తీసుకొచ్చి ఇంటికి వచ్చి ఇంటి దగ్గర వెళ్ళి ఆ పిల్లోని కాలుతుంటే పై మా వాళ్ళు చేపించినారు. ఇక్కడ గంజిల్లో RMP డాక్టర్తో సూది వేపించినాను సార్. సూది వేపించినాక అది వాపు ఎక్కింది సార్. సాయంత్రమే శనివారం నాడు సాయంత్రం వేపించినాను సార్. ముంగా సాయంత్రం వేపించింటే పొద్దున ఇంత లావయింది సార్ గడ్డ, సన్నగా లావయింది గడ్డ. తిరిగి మరుసటి అది తగ్గుతా అనుకున్నా కానీ తగ్గడం లేదు సార్. తర్వాత మాలకొండ ఆసుపత్రికి పోయినాను సార్, ఏమిది తగ్గడం లేదని. మూడో రోజు తగ్గడం లేదని పోయినాను. కానీ అది సార్ ఉండి చూసి, కానీ ఇది నాను చేసేది కాదు, ఇది పిల్లలు చేసేది, చాలా ఇన్ఫెక్షన్ వచ్చింది, లావ్ అయిపోయింది గడ్డ, నేను చేయడానికి ఏం లేదు, కర్నూలుకి పోండి, మీది నా చేత కాదు అని చెప్పినాడు సార్. నన్ను ఏ ఎమర్జెన్సీ ఆయాలు వచ్చినాను, ఇంటికి వచ్చినాను. కానీ అది ఇంటికి వచ్చి రెండు చెప్పు ఉండి తలకల కన్నిగా కాలు.